అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అందుతాయనే విషయాన్ని మరొకసారి మీకోసం నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని, మరి ఈ రెండో విడతలో ఏడు వేల రూపాయలకు ఆమోదం తెలిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి రెండో విడత డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉంది. మరి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని అయితే చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఇప్పటికే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా నేను గతంలో కూడా మీకు చెప్పాను. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది అని ఆల్రెడీ మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి మరి దాని ప్రకారం మనకు డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మనకు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే ఈకేవైసీ చేసుకున్న రైతులు ఉన్నారు, అలాగే ఎన్పిసిఐ కూడా చేసుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెల ముప్పై లోపు ప్రతి రైతును కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ నెల ముప్పై లోపు ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. మరి ఈ క్రాఫ్ట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప ఈ క్రాఫ్ట్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి ఈ క్రాఫ్ట్ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి ఈ క్రాఫ్ట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాదు, మనకు అనేక విధాలుగా కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అనేక రకాలుగా కూడా అన్ని పథకాలను కూడా ప్రభుత్వం లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి జాబితాలో పేర్లు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. త్వరలోనే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పీఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలో దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులైతే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్. ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా మరొకసారి మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేట్. ఈ విధంగా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ ఇవన్నీ కూడా అప్డేట్ కనుక చేసుకుంటూ ఉంటే కనుక మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అందరికంటే ముందుగానే మీకే జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి సమాచారాన్ని అప్డేట్స్ను మీకు అందిస్తూ ఉంటాను నేను. దయచేసి మీరు ఈ విధంగా అప్డేట్స్ చేసుకోండి. అయితే దయచేసి ఈ అప్డేట్ చేసుకోవడమే కాకుండా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుంటూ డబ్బులను అయితే మీరు పొందొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను.